ముందుకు పోతాం. విశాఖపట్నానికి మీరు ఒకసారి చూసినప్పుడు ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు, ఎన్నో ఉద్యమాలు జరిగాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదు. నేను ముఖ్యమంత్రి అవుతానే మీరందరూ కూడా ఓట్లేశారు, ఎన్డీఏతో కలిశాం. దానివల్ల కేంద్రం కూడా ముందుకొచ్చి 11,440 కోట్ల రూపాయలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇచ్చారు. మనం కూడా కరెంటు ఛార్జీలన్నీ మాఫీ చేసుకున్నాం, నీళ్లు కూడా ఛార్జెస్ అన్నీ రీషెడ్యూల్ చేశాం, సెక్యూరిటీ ఇచ్చాం. ఇలాంటివన్నీ కొనుగోలు మనం కూడా చేసి ఎట్టి పరిస్థితుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ క్లోజ్ కాకూడదు, ప్రైవేటు పరం కాకూడదని ఆలోచించి సెంటిమెంట్ ప్రకారం పనిచేస్తున్నాం. ఈరోజు విశాఖపట్నానికి ఇదే కాదు, విశాఖపట్నం జిల్లా ఒక స్టీల్ జిల్లాగా తయారవుతుంది, ఉక్కు నగరంగా తయారవుతుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉంది, పక్కనే ఆర్సీఆర్ మిత్తలైతే దగ్గర దగ్గర 1,50,000 కోట్ల రూపాయలు పెట్టి పెద్ద ఉక్కు ఫ్యాక్టరీ పెడుతున్నాడు. అక్కడ స్టీల్ నగరమే తయారయ్యే అవకాశం వస్తుంది. ఈ రెండే కాదు, IT minister గారి ఆధ్వర్యంలో టీసీఎస్ అయితే 20,000 మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి ముందుకొచ్చారు. ఇంకో పక్క గూగుల్ వస్తుంది. ఈ రెండు వస్తే విశాఖపట్నం ఒక నాలెడ్జ్ హబ్గా తయారవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఏదైతే విశాఖపట్నంలో రైల్వే జోన్ వచ్చింది, ఫార్మా సిటీ వచ్చింది, ఫార్మా కంపెనీలు వస్తున్నాయి. ఇవన్నీ కానీ వస్తే విశాఖపట్నం భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తవుతుంది, మెట్రో కూడా వస్తుంది, ఆ ప్రాంత అభివృద్ధి అవుతుంది. ఇక రాయలసీమలో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. రాయలసీమ నేను ఒకటే హామీ ఇస్తున్నా, రేపు కూడా మీటింగ్లో నేను చెప్తాను ఏమేం చేయబోతారని. ఈ రాయలసీమని రాష్ట్రానికి అగ్రపీఠాన్న పెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. మొన్ననే ఈ ప్రభుత్వం వస్తానే కొప్పర్తి, ఓర్వకల్ రెండు ఇండస్ట్రీలకి కేంద్రం గ్రాంట్ ఇచ్చారు, టెండర్లు పిలిచాం. ఇంకో పక్క మీరు చూస్తే హంద్రీ నీవా పూర్తి చేసి రిజర్వాయర్ కట్టి కియా మోటార్ తెచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, తెలుగుదేశం ప్రభుత్వానిది. ఇప్పుడు నేను ఆలోచించేది రాయలసీమలో పెద్ద ఎత్తున పరిశ్రమలు రావాలి. నిన్నే చూశారు, నేను కేంద్రం దగ్గరికి వెళ్ళి ఈరోజు మనం ఒకసారి చూసినప్పుడు ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, విమానాలు తయారు చేసేటివి ఉన్నాయి. డిఫెన్స్కి విమానాలు కావాలి, సివిల్ ప్రయాణం చేయాలంటే విమానాలు కావాలి. అలాంటి విమానాలు తయారు చేసే ప్రదేశానికి అనువైనది అనంతపూర్ జిల్లా లేపాక్షి ప్రాంతం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఆ మాట అడిగాను. ఆ మాట అడిగితే కర్ణాటకలో ఉండేవాళ్ళు కొంతమంది అంటున్నారు, బెంగళూరులో ఉండే HAL నేనేదో షిఫ్ట్ చేయాలని కోరానని. నేను ఎప్పుడూ అలాంటి పనులు చెయ్యను, నా చరిత్రలో అది లేదు. అభివృద్ధికి మారు పేరు తెలుగుదేశం పార్టీ తప్ప వేరే రాష్ట్రాల్లో ఉండే ప్రాజెక్టులు తేవాలను, చెడ్డ పేరు తెచ్చుకోవాలను తెలుగుదేశం పార్టీకి లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా డిఫెన్స్ ఉంది, ఎన్నో ఇండస్ట్రీస్ వస్తున్నాయి. రాయలసీమలో ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చాయి. అందుకే కేంద్ర మంత్రి గారిని కోరాను, 5 ప్రాంతాల్లో 5 డిఫెన్స్ హబ్బులు పెట్టి, ఒకటి నాగాయలంక, దోనకొండ ఒక ప్రాంతం, అనంతపూరు ఆ ఏరియా మొత్తం ఒక ప్రాంతం, ఇక్కడికి వస్తే ఓర్వకల్లో డ్రోన్ సిటీ పెట్టి డిఫెన్స్కి కావాల్సిన డ్రోన్స్ కూడా ఇక్కడ తయారు చేయాలని కోరాను. అదే మరి ఇంకొక పక్కన మీరు చూస్తే విశాఖపట్నం నేవల్ హబ్గా చేసి డిఫెన్స్ ఫ్యాక్టరీస్ అన్ని అక్కడ పెట్టమని కోరాను. ఇవన్నీ వస్తే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, లేటెస్ట్ టెక్నాలజీస్ వస్తాయి. ఇక్కడ